అందరికీ నమస్కారం. నేను చెప్తున్న కథలు మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరణ మృదంగం పార్ట్ 7. ఉత్పల సలీం శంకర్ నుండి తప్పించుకొని పోలీస్ స్టేషన్కు వెళ్తుంది. పోలీస్ స్టేషన్లో పనిచేసే ఇన్స్పెక్టర్ కూడా వసంత దాదా మనిషి అని తెలుసుకుని అక్కడి నుండి బయటపడిపోతుంది. తన స్నేహితుడు రామబ్రహ్మం ఇంటికి వెళ్తే తను సహాయం చేయకపోగా భయపడటంతో ఎటు వెళ్లాలో అర్థం కాక నడి రోడ్డు మీదకి వచ్చి నిలబడుతుంది ఉత్పల. సలీం శంకర్ ఉత్పల ఇంటి ముందు ఉన్నాడు. విశ్వేశ్వర శాస్త్రికి గాని ఆ కుటుంబానికి గాని ఉత్పల సంగతి ఏమీ తెలియదని అర్థమయ్యింది. వాళ్ళు ఆ అమ్మాయి కోసం నిజంగానే కంగారు పడుతున్నారని నమ్మకం కుదిరాక వాళ్ళని వదిలిపెట్టాడు సలీం శంకర్. పోలీసులే తమ కూతురి కోసం తిరుగుతూ ఉండటంతో మరొక రిపోర్ట్ ఇవ్వాలన్న ఆలోచన విశ్వేశ్వర శాస్త్రికి రాలేదు. ఉత్పల మాయమైపోవటంతో ఆ కుటుంబం తల్లడిల్లిపోసాగింది. దాదాకి సలీం శంకర్ ఫోన్ చేశాడు. విశ్వేశ్వర శాస్త్రి గాడింట్లో నుంచి ఒక్క పురుగు బయటికి రావటం లేదు, లోపలికి ఎవరూ వెళ్ళటం లేదు. రాత్రి నుంచి ఇక్కడే కాపలా కాస్తున్నాను అన్నాడు విసుగ్గా. శంకర్కి బెదిరించి పనులు చేయించుకోవటం, క్షణాల్లో మర్డర్లు చేయటం అలవాటు. కాని ఇలా ఓపిగ్గా అందులోనూ ఒక ఆడపిల్ల కోసం గంటల తరబడి వేచి ఉండటం మొదటిసారి. చాలా ఇరిటేటింగ్గా ఉన్నాడు. అక్కర్లేదు శంకర్, ఆ అమ్మాయి మన వాళ్ళకు దొరికింది అన్నాడు వసంత్ దాదా. ఎక్కడా అని అడిగాడు సలీం శంకర్. బస్టాండ్లో ఉంది, మన అనుచరుడు రాము ఫోన్ చేశాడు అని అంటాడు వసంత్ దాదా. అయితే నేను వెళ్తాను అక్కడికి అన్నాడు. నువ్వు వద్దు అన్నాడు వసంత్ దాదా. ఎందుకు దాదా, మరి ఆ అమ్మాయి సంగతేంటి అంటాడు సలీం శంకర్. నువ్వు దాని గురించి ఆలోచించకు, రాముకు చెప్తాను, నువ్వు దూరంగా ఉండు అంటాడు. సరేనని సలీం శంకర్ తన అడ్డాకు బయలుదేరతాడు. బస్టాండ్లో క్యూ లైన్లో నించుని ఉంది ఉత్పల. ఉత్పలకి ముఖం తిరుగుతున్నట్లు ఒళ్ళంతా చెమటలు పట్టసాగాయి. చుట్టూ చూసింది. అసలెందుకు క్యూ లైన్లో నించుందో తెలియదు. డబ్బులు కూడా లేవు. కరెక్ట్గా కౌంటర్ ముందుకొచ్చేసరికి కౌంటర్లో ఉన్న వ్యక్తి, అమ్మాయి నువ్వెక్కడికి వెళ్ళాలి అని వినపడింది. ఆ స్వరానికి నోటికొచ్చిన పేరు అమలాపురం అని చెప్పింది. కాని డబ్బులు మాత్రం టికెట్కి లేవు. ఇప్పుడలా అనగానే వెనకాలే ఉన్న ఒక పెద్ద వ్యక్తి, అమ్మా నాకు కూడా అమలాపురం టికెట్ కావాలి, నాకు నీకు మాకు ఇంకొక వ్యక్తి ఉన్నాడు, ముగ్గురికి టికెట్లు తీసుకో అని చెప్పి ఒక 500 రూపాయల నోటు ఆ పెద్ద ఆయన ఉత్పల చేతిలో పెడతాడు. ఉత్పల ముందు టికెట్లు తీసుకుంది. తర్వాత మనసులో బస్సులో ఎక్కాక డబ్బులు లేవన్న విషయం చెప్దాము అని మౌనంగా ఉంటుంది. ఆ టికెట్లు తీసుకుని బస్సు ఎక్కుతారు.
ఉత్పల టికెట్ నెంబర్ చూసుకుని వెళ్లి సీట్లో కూర్చుంది. ఇరువైపులా సీట్లు ఖాళీగా ఉన్నాయి. ముగ్గురు కూర్చునే సీటు అది. బస్సు ఇంకో 2 నిమిషాల్లో కదలబోతూ ఉండగా ఆ మిగతా టికెట్ వాళ్ళిద్దరూ వచ్చారు. అందులో ఒకరు తనకి టికెట్ కొనిచ్చిన మనిషి, ఇంకొకరు బలిష్టంగా ఉన్న వ్యక్తి. నీకు కిటికీ దగ్గర సీటు కావాలన్నావు కదా, వెళ్ళి అక్కడ కూర్చో అన్నాడు ఆ పెద్ద మనిషి బలిష్టంగా ఉన్న వ్యక్తితో. అమ్మాయి, నేను ఇటువైపు కూర్చుంటాను, అతను కిటికీ వైపు కూర్చుంటాడు, నీకేమీ అభ్యంతరం లేదు కదా అంటాడు. ఉత్పల లేదన్నట్టు తలూపింది. చెరో వైపున ఇద్దరు భారీ మనుషులు అవటంతో కాస్త ఇరుగ్గా ఉన్నట్లు అనిపించింది ఉత్పల. ఉత్పల తల దించుకుంది. బస్సు తొందరగా కదిలితే బావుండు అని మాటిమాటికి అనుకుంటుంది. ఏ అమ్మాయి, ఇరుగ్గా ఉందా అని అడుగుతాడు ఆ పెద్దాయన. ఉత్పల తెరుకొని, అబ్బే లేదంకుల్, బాగానే ఉంది అని అంటాడు. వెంటనే అతడు అదిరిపడి, అంకులా? అంకులేంటమ్మాయ్, నేను నీకన్నా ఒక 2-3 సంవత్సరాలు పెద్దదాన్ని అంతే, కొంచెం బాల బట్టతల వచ్చింది. నా పేరు బిల్హనుడు, నన్ను బిల్లు అని పిలుస్తాడు. ఆ కిటికీ వైపు కూర్చున్న వ్యక్తి జానీ, నా బాస్ అని అంటాడు. బిల్లు చెప్పిన మాటలకి ఉత్పల సారీ అండి అని అంటుంది. అప్పుడు అర్థమవుతుంది ఆ జానీని పంపించింది అనూష అని మనకి. అసలేం జరిగిందే అంటే, అనూషాని సలీం శంకర్ నుండి కాపాడిన తర్వాత జానీ మరలా సలీం శంకర్ నుండి అనూషాకి ఏదైనా ప్రమాదం కలవచ్చని తన మనుషుల్ని అనూషాని కనిపెట్టుకొని ఉండమని చెప్తాడు. ఆ రోజు పోలీసులు అనూషాని అరెస్ట్ చేసిన తర్వాత ఆ విషయాన్ని జానీకి తెలియచేస్తారు. ఆ రోజు రాత్రి జానీ, బిల్లు ఇద్దరూ కలిసి పోలీస్ స్టేషన్లో అనూషాని కలవడానికి వెళ్తారు. అనూష, ఇప్పుడు నన్ను విడిపించటం అంత ముఖ్యం కాదు, అర్జెంటుగా నాకు స్నేహితురాలైన ఉత్పలని ఇలా కాపాడండి అని పోలీస్ స్టేషన్లో జరిగిన విషయాలు మొత్తం అనూష జానీకి చెప్తుంది. నువ్వు జైల్లోనే ఉంటే నిన్ను ఆ సలీం శంకర్ ఏదైనా చెయ్యవచ్చు, చంపేయను కూడా వచ్చు, ముందు నీ గురించి ఆలోచించుకో అంటాడు జానీ. లేదు జానీ, ఉత్పల చాలా అమాయకురాలు, తనకి చాలా విషయాలు తెలుసు. నా ప్రాణం కన్నా ఇప్పుడు వాళ్ళందరికీ ఉత్పల ప్రాణం ముఖ్యం. అందరూ ఉత్పల కోసం ఎదురు చూస్తున్నారు. నా గురించి ఇప్పుడు పట్టించుకుండే అంత టైము సలీం శంకర్కి లేదు. నువ్వు మా అన్నయ్య డిఎస్పి శ్రీకాంత్కి ఫోన్ చేసి చెప్పు, అతను తన బలగాన్ని ఉపయోగించి నన్ను బయటపడేస్తాడు. నీకు నాకు ఏ సంబంధం ఉంది అన్న విషయం బయటికి రానివ్వకు. నేను సమయం చూసుకుని నీ దగ్గరికి వస్తాను. ఎలాగైనా ఉత్పలను కాపాడి నీ డెన్నుకు తీసుకువెళ్ళు, ఈ ఒక్క సహాయం చెయ్యి అని అనూష రిక్వెస్ట్గా అడగటంతో జానీ సరే అన్నాడు. అనూష అంత ఆపద సమయంలో ఉండి కూడా వేరొక అమ్మాయి గురించి ఆలోచించేసరికి జానీ ఖచ్చితంగా సహాయం చేయాలని తన మనుషుల ద్వారా ఉత్పల ఎక్కడుందో కనిపెట్టాడు. క్యూ లైన్లో చూసి టికెట్కి డబ్బులు లేవని అర్థం చేసుకుని బిల్లును పంపించి టికెట్ తీసుకుంటారు. ఇద్దరు చెరొక వైపు బస్సులో కూర్చుంటారు. బస్సు కదులుతుంది. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత చుట్టూ అడవి ప్రాంతం ఉన్న ప్రాంతంలో ఒక్కసారిగా బస్సు ఎదురుగా వచ్చి జీపు ఆగుతుంది. జీపులో నుండి నలుగురు రౌడీలు తుపాకులు తీసుకుని బస్సులోకి ఎంటర్ అవుతారు. ఆ వచ్చిన ఆ రౌడీలు, మీరందరూ భయపడకండి, మేము ఒక అమ్మాయి కోసం వచ్చాము, మీరంతా మౌనంగా ఉంటే ఆ అమ్మాయిని తీసుకుని వెళ్ళిపోతాము, మిమ్మల్ని ఏమీ చెయ్యము, మీరు కాదు కూడదు హీరోలము అని ఏదైనా ఎగస్ట్రాలు చేస్తే మీ అందరినీ కాల్చి చంపేసి ఆ అమ్మాయిని తీసుకువెళ్తాము అంటారు ఆ రౌడీలు. ఆ రౌడీలలో ఒకడు రాము. అతను వసంత దాదా నియమించిన మనిషి. ఆ రౌడీలను చూసిన ఉత్పల చాలా భయంతో సీట్లో ఒరుగొరిగి కూర్చుంటుంది. అయినా ఆ రౌడీలు దాన్ని కనపడతారు. జానీ బిల్లు ఇద్దరి మధ్యలో ఉన్న అనూషాని బలవంతంగా లాక్కొని బస్సు దిగుతారు. బస్సు దిగి తన జీబులో ఎక్కించుకొని జీబు కదలబోతుండగా మెరుపు వేగంతో బస్సు డ్రైవర్ని పక్కకు జరగమని బిల్లు వెళ్లి బస్సు డ్రైవర్ సీట్లో కూర్చొని స్పీడుగా వెళ్లి జీబును గుద్దిస్తాడు. జానీ తలుపు చాటు గుండా గన్ తీసి నలుగురిని షూట్ చేస్తారు. ఆ నలుగురు తుపాకీ గుళ్ళ నుండి తప్పించుకోవటం కోసం అటు పక్కనున్న చెట్ల చాటుకు వెళ్తారు. అదే సడనుగా చూసుకొని వెంటనే బస్సును జీబుకు అడ్డంగా పెట్టి జీబులోకి బిల్లు జానీ ఇద్దరూ ఎగురుతూకి ఆ జీబును తీసుకుని అక్కడి నుండి పారిపోతారు. కొంచెం దూరం ఆ జీబులోనే వెళ్ళి ఆ జీబును అక్కడ పడేసి మరలా వేరొక కారు మాట్లాడుకొని ఇంకొక ప్లేస్కి, ఆ ప్లేస్ నుండి ఇంకో ప్లేస్కి అని చెప్పి అక్కడక్కడే 6 వాహనాలు తిరిగి చివరికి ఊరవతల ఉన్న తన డెన్లోకి వెళ్తారు జానీ, బిల్లు, ఉత్పల. ఉత్పల అక్కడి నుంచి బయటపడిందన్న విషయం తను నమ్మలేకపోతుంది. బస్సులో నుంచి రౌడీలు లాక్కెళ్తున్నప్పుడే ఇక తను బతకటం కష్టమని నిర్ణయించుకుంది. కానీ ఇవన్నీ రెప్పపాటు క్షణంలో జరగటంతో తను ఆశ్చర్యం నుండి బయటపడలేకపోయింది. మీ ప్రాణాలకు తెగించి నన్ను కాపాడినందుకు చాలా ధన్యవాదాలు. నన్ను ఎలాగైనా ఈ ఊరు నుండి దాటించండి. నేను తిరిగి జన్మలో ఈ ఊర్లోకి రాను అంటుంది ఉత్పల. నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే వసంత్ దాదా, సలీం శంకర్ నిన్ను ఖచ్చితంగా పట్టుకుని వస్తారు. నువ్వు భద్రంగా ఇక్కడే పైన ఒక గది ఉంది, ఆ గదిలో ఉండు. మా నుండి నీకు ఎటువంటి ఇబ్బంది రాదు అంటాడు జానీ.
అంతలో జానీ ఫోన్ రింగ్ అవుతుంది. హలో అంటాడు జానీ. ఉత్పల ఎలా ఉంది అని అడుగుతుంది అవతలి గొంతు. అనూష అని అర్థమయ్యి, ఆ అనూష, ఉత్పలాని రక్షించాము, నా దగ్గరే ఉంది అని అంటాడు. సరే జానీ, నువ్వు నేను ఇక నుంచి కలుసుకోవటం మాట్లాడుకోవటం వద్దు. నేను వేరొక ప్లాన్ వేశాను, దాన్ని అమలుపరిచి మళ్ళీ నీ దగ్గరికి వస్తాను. అప్పటి వరకు ఉత్పలని బయటికి రానివ్వకండి. నేను ఉత్పల అమ్మా నాన్న దగ్గరికి వెళ్ళి తన గురించి ఏమీ చెప్పకుండా ధైర్యం చెప్పి వస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది అనూష. జానీ ఫోన్లో అనూష అనేసరికి వెంటనే ఉత్పల, అనూష అంటే జనరల్ మేనేజరేనా అని అడుగుతుంది. అవును, ఆ అమ్మాయే నిన్ను కాపాడమని చెప్పటం వల్ల నేను మిమ్మల్ని కాపాడాను అంటాడు జానీ. మీకెలా తెలుసు అని అడుగుతుంది ఉత్పల. సలీం శంకర్ నుంచి తనను కాపాడిన విషయం, రాత్రి జైలుకి వెళ్ళి కలిసిన విషయం చెప్తాడు. అయ్యో, అంటే ఆ జైల్లోనే అనూష ఉందా? నాకు ఆ విషయమే తెలియదే అని అంటుంది ఉత్పల. సర్లే అని అంటాడు జానీ. కానీ ఉత్పల మనసు మాత్రం బాధపడుతుంది. అనూషాని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిన తర్వాత నాన్న ఏమంటాడో అని భయపడి తను పోలీస్ స్టేషన్ దగ్గరికి కూడా వెళ్ళలేదు. కానీ అనూష జైల్లో ఉండి కూడా ఉత్పలను కాపాడడానికి మనుషులను పంపించేసరికి అనూష మనసు ఎంత ఉన్నతమైనదో అర్థం చేసుకుని ఉత్పల కాసేపు బాధపడింది. ఉత్పల ముఖంలో కనపడుతున్న భావాలు చూసి అది అర్థం చేసుకున్న జానీ, నువ్వేమీ ఆలోచించుకు, ప్రశాంతంగా ఉండు, అన్నీ అవే జరుగుతాయి, మేమున్నాం కదా అని ధైర్యం చెప్తాడు. సరేనని తల ఊపి తనకు చూయించిన గదిలోకి వెళ్తుంది ఉత్పల. ఉత్పల గదిలోకి వెళ్ళాక బ్రజర్ మోగింది. బయటికి తొంగి చూస్తే రాము, అతని పక్కన గోండా ఇద్దరూ ఉన్నారు. అంటే రాము వాళ్ళకి అక్కడ జీపును డాష్ ఇచ్చి కిడ్నాప్ ఉత్పలని తీసుకువచ్చినది జానీ అన్న అనుమానం రాము వాళ్ళకి కలిగింది. అందుకే జానీ ఇంటిని వెతుక్కుంటూ వచ్చారు అని అర్థమైన జానీ బిల్లుకి సైగ చేస్తాడు. బిల్లు తొందర తొందరగా ఉత్పల గదిలోకి వెళ్ళి, ఏమి జరిగినా నువ్వు బయటికి మాత్రం రావద్దు అని చెప్పి బయటికి వచ్చి ఏమీ తెలియనట్టు హాల్లో కూర్చుంటాడు బిల్లు. జానీ తలుపు తీయగానే రాము, అతని పక్కన ఉన్న గుండప్పాలు ఇద్దరూ వచ్చి సోఫాలో కూర్చున్నారు. రాము ముఖం మీద అక్కడక్కడా ప్లాస్టర్లు ఉన్నాయి. గుండప్ప చేతికి కూడా బ్యాండేజ్ ఉంది. వాళ్ళ జోబుల్లో నుంచి గన్నులు తీసి కావాలనే ఎదురుగా ఉన్న బల్ల మీద పెట్టాడు. కాసేపు తటాపటాయించిన జానీ చెయ్యి ముందుకు సాచి హలో రాము అన్నాడు. రాము తన చేతిని ముందుకు చాపలేదు. జానీ, మనం చాలా కాలం క్రితం కలుసుకున్నాము, గుర్తున్నామా అని అంటాడు పక్కన ఉన్న గుండప్ప. ఆ గుర్తున్నాం, ఒక కేసులో ఇద్దరం ఇరుక్కున్నాం కదా అంటాడు జానీ. ఇద్దరూ లోపల ఏదేదో అనుకున్నా పైకి మాత్రం నవ్వుతూ మాట్లాడుకుంటూ ఉంటారు.
జానీ, నువ్వొక సహాయం చెయ్యాలి అంటాడు రాము. ఏంటి అన్నట్లు అడగగా, వసంతదాదా నిన్నే అడగమన్నాడు అన్నాడు రాము. వసంతదాదా లాంటివాడు నా పేరు గుర్తుంచుకుని చెప్పాడంటే నాకు చాలా సంతోషించాల్సిన విషయం. చెప్పు రాము, ఏం చేయగలను అంటాడు. ఈ రోజున నా పక్కన ఉన్నటువంటి గుండప్ప ఒక హత్య చేశాడు, నువ్వు సాక్ష్యం ఇవ్వాలి అంటాడు. తప్పకుండా రాము అని అంటాడు జానీ. అప్పుడు గుండప్ప రాము ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు. గుండప్ప జానీ వైపు తిరిగి, నేను హత్య చేస్తున్న సమయంలో నీతో పాటు ఉన్నాను అని నువ్వు సాక్ష్యం చెప్పాలి కోర్టులో అంటారు. నేనే కాదు, లక్షల మంది ప్రజలు కూడా నీకు సాక్ష్యం చెప్పగలరు అంటాడు జానీ. రాము వాళ్ళు హత్య చేశామన్న సమయము, ఉత్పలని వాళ్ళ దగ్గర నుండి విడిపించిన సమయం ఒకటే. అది అర్థం చేసుకున్న జానీ కావాలనే ఇండైరెక్ట్గా మాట్లాడతాడు. ఆ మాటలకి లక్షల మంది ప్రజలు సాక్ష్యం చెప్పటమేంటి అని అయోమయంగా రాము అడుగుతాడు. దానికి పొద్దున నేను ముఖ్యమంత్రి జెండా వందన కార్యక్రమం చేశారు. నేను అతనికి వెళ్ళి షేకాండ్ ఇచ్చి మెల్లో దండ కూడా వేశాను. అప్పుడు చాలామంది జనాలు ఆయన స్పీచ్ వినడానికి వచ్చారు. నేను నాతో దండ వేసేటప్పుడు నా పక్కన దండ పట్టుకుని గుండప్ప ఉన్నాడు అని చెప్తాను. అక్కడ ఉన్న లక్ష మంది సాక్ష్యం అని అంటాను అన్నాడు. ఆ మాటలకి గుండప్ప గడ్డం గీక్కున్నాడు. సరేనని లేచి, వద్దులే జాని, ఈ సాక్ష్యం అంత బలంగా ఉండదు, ఇంకెవరినైనా చూస్తానులే, మళ్ళీ ఏదైనా అవసరం వస్తే వస్తాను అని చెప్పి రాము అక్కడి నుండి బయలుదేరతాడు. రాము వెనకాలే గుండప్ప కూడా బయలుదేరుతాడు. జానీ వాళ్ళని కారు వరకు సాగనంపి డోర్ వేస్తూ, దాదాకి ఈ విషయంలో సహాయపడనందుకు మనస్ఫూర్తిగా విచారిస్తున్నానని చెప్పు, ఇంకెప్పుడైనా సాక్ష్యం కావాలి అంటే నేనున్నానని మర్చిపోకండి అని చెప్తాడు జానీ. జానీ లోపలికి వస్తుంటే లోపలి గదిలో నుంచి బిల్హనుడు వాళ్ళకి అనుమానం వచ్చిందా అని అంటాడు. అవును అన్నట్లు తల ఊపుతాడు జానీ. వాళ్ళు మనల్ని గుర్తుపట్టినట్టున్నారు, అందుకే పొద్దున మనం ఎక్కడున్నామో కనుక్కునే నెపం మీద సాక్ష్యం కావాలి అంటూ వచ్చారు. దెబ్బలు తగలకపోయినా కావాలనే బ్యాండేజీలు చేతు కట్లుతో వచ్చారు అని చెప్తాడు జానీ. బాస్, మనకేదా ఉన్న అనుమానం ఇప్పుడు పోయుంటుందా అని అంటాడు బిల్లు. ఏమో బిల్లు, నాకు అర్థం కావట్లేదు. వాళ్ళ ముఖాలు చూస్తే మాత్రం అనుమానం తీరినట్లే ఉంది. కానీ మన జాగ్రత్తల్లో మనం ఉండాలి బిల్లు అంటాడు జానీ. కానీ బాస్, అనూష కోసం ఆ రోజు రాత్రి సలీం శంకర్కి ఎదురు తిరిగావు. అనూష చెప్పిందని ఉత్పలని కాపాడావు. సలీం శంకర్, వసంత దాదా లాంటి వాళ్ళని మనం ఎదిరించి పోరాడగలమా?
ఏదో ఊరి చివరన ఒక మందు బీరు షాపు పెట్టుకుని డెన్ నడుపుకుంటూ కాలం గడుపుతున్నాము. ఇలా ఈ అమ్మాయిల కోసం మన జీవితాలని బలివ్వగలుగుతామా అని అంటాడు బిల్లు. జానీ కాసేపు ఆలోచించి, ఏది జరగాలనుంటే అది జరుగుతుంది. ఆల్రెడీ మనం వాళ్ళ విషయంలో జోక్యం చేసుకున్నాము. ఇప్పుడు వెనక్కి తిరిగి ఆ అమ్మాయిల్ని ఒంటరి వాళ్ళు చేసేకాడికి పోరాడదాం. మహా అయితే ఏముంది, చనిపోతాం. మనకి మాత్రం ఎవరున్నారు చెప్పు బిల్లు అని అంటాడు జానీ. సరే బాస్, నువ్వేది చెప్తే దానికి నేను తోడుంటాను అంటాడు బిల్లు. అలా ఉత్పల సేఫ్గా జానీ వాళ్ళ డెన్లోకి వచ్చి పడింది. కానీ జానీ బిల్లు వాళ్ళ మీద మాత్రం వసంత దాదాకి అనుమానంగా ఉంది. జైలు నుండి వచ్చిన అనూష జానీని ఉత్పల వాళ్ళని కలవకుండా తనేదో ప్లాన్ వేసింది. ఆ ప్లాన్ ఏంటి, దీనన్నిటి నుంచి ఎలా బయటపడగలరు తెలుసుకోవాలంటే మరణ మృదంగం తరువాయి భాగం వినాల్సిందే. తరువాయి భాగం పార్ట్ 8.